Srushti test tube baby centre ఉచ్చుబిగిస్తోంది. పోలీసుల విచారణలో అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. సికింద్రాబాదే కాదు, విశాఖలోను సృష్టి అక్రమాలకు పాల్పడినట్లు పోలీసుల విచారణలో వెలుగు చూసినట్టు తెలుస్తోంది. గతంలోనే విశాఖ కేంద్రంగా సృష్టి నిర్వాహకురాలు డాక్టర్ నమ్రత అనేక అక్రమాలకు పాల్పడింది. అంగన్వాడీ కేంద్రాల పేద మహిళలను టార్గెట్ చేసి వారిని సరోగసికి ఒప్పించి కోట్ల రూపాయలు సంపాదించినట్టు తెలిసింది. సృష్టి ఫెర్టిలిటీ ఆగడాలకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జార్జ్ సిద్ధంగా ఉన్నారు. జార్జ్,
విశాఖలోను సృష్టి అరాచకాలు ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉన్నాయి. గతంలో కూడా చూసుకున్నట్లయితే కనుక ఆ సృష్టి కేసుకు సంబంధించి గతంలో అంగన్వాడీ కేంద్రాల ద్వారా రూరల్లో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా టార్గెట్ చేస్తూ వారికి అద్దె గర్భం ఆ కొంత డబ్బులు చెల్లిస్తాము, అద్దె గర్భం పోషించవలసి ఉంటుందని చెప్పి వారందరినీ కూడా ఇక్కడికి తీసుకువచ్చేది. తీసుకువచ్చిన తర్వాత వాళ్ళకి ఎప్పుడైతే తొమ్మిది నెలలు నిండిన తర్వాత బిడ్డను అప్పగించి ఆ వారిని పంపించి వేసేవాళ్ళు. అయితే ఈ క్రమంలో ఆ సమయంలో సైతం కూడా విశాఖలో ఒక ఘటన చోటు చేసుకుంది. రెండు వేల పద్దెనిమిది ఆ సమయంలో ఈ సృష్టి కేంద్రంగా ఈ దందా జరుగుతున్నట్లయితే గుర్తించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సృష్టికి సంబంధించి విశాఖలో ఈ సృష్టి హాస్పిటల్ ఏర్పాటు చేసిన తర్వాత కొంతమంది హాస్పిటల్స్ లో సైతం కూడా ఆమె టైఅప్ పెట్టుకున్నారు. ఆ గతంలో ఈ కేసు సంచలనం సృష్టించడంతో విశాఖలో
గతంలో ఈ కేసు సంచలనం సృష్టించడంతో విశాఖలో ఈ కేసు సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో అప్పుడు దాదాపుగా ఆ పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. పద్నాలుగు మందిని సైతం కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఏదైతే ఈ సృష్టి హాస్పిటల్ నిర్వహిస్తూ ఉన్నారో ఆ నమ్రతను సైతం కూడా అరెస్ట్ చేశారు. ఆమె లైసెన్స్ కూడా రద్దు చేయడంతో పాటు హాస్పిటల్ సైతం కూడా సీజ్ చేసడం జరిగింది. అయితే మరలా కూడా కొంతమంది డాక్టర్స్ తో ఆమె టైఅప్ పెట్టుకొని మరలా ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్న బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ ఇక్కడ ఆ ఫిఫ్త్ ఫ్లోర్ లో మరలా సృష్టి హాస్పిటల్ ను ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా మరలా ఈ దందాకు తెరలేపడంతో నిన్న ఏదైతే ఈ హైదరాబాద్ లో ఈ సృష్టికి సంబంధించిన అరాచకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ బయటపడడంతో దానికి సంబంధించిన గోపాల్ పోలీసులు సైతం కూడా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆ కళ్యాణిని సైతం కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడ నిర్వహిస్తున్న వ్యవహారాలు, ఇక్కడ హైదరాబాద్ కి సంబంధించిన వారి ఎవరన్నా రికార్డులు ఏవైనా ఉన్నాయా లేదా అనేది కూడా తెలుసుకున్నారు. పలు కీలక డాక్యుమెంట్లు సైతం కూడా స్వాధీనం చేసుకుని ట్రాన్సిట్ ద్వారా ఆమెను సైతం కూడా ఇక్కడ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆ కళ్యాణిని సైతం కూడా ట్రాన్సిట్ వారెంట్ మీద హైదరాబాద్ కు తీసుకువెళ్లడం జరిగింది. అయితే ఈ సృష్టి అరాచకాలు మొత్తం చూసుకున్నట్లయితే కనుక గతంలో సైతం కూడా ఈ ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా అనేక మందిని సైతం కూడా ఈమె మోసం చేసినట్లు అప్పట్లో గతంలో కూడా ఫిర్యాదులు అందాయి. ఎక్కువ శాతం కూడా అంటే పిల్లలు లేని వారిని ఆమె టార్గెట్ చేసుకోవడం, ఎవరైతే కొన్ని హాస్పిటల్ను ఆమె టార్గెట్ చేసుకునే ఉండేది.
ఏదైతే ఎక్కువగా ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో ఇటు రూరల్లో కానీ ఏజెన్సీ ప్రాంతాలు, ఇక్కడ సిటీలో ఉన్న హాస్పిటల్స్ లో ఆమె టైప్ చేసుకునేది. అక్కడ ఎవరైతే పిల్లలు లేకోకుండా ఎవరైతే బాధపడుతున్నారో దంపతులు ఆమెను తమ వద్దకు పంపించాలని, అలా పంపించినట్లయితే గనక తమకు కూడా కొంత ముట్ట చెప్పుతామని కూడా ఆ పక్క హాస్పిటల్లో సైతం కూడా ఆమె టైప్ పెట్టుకునేది. అలా కొంతమంది దంపతులు లేని వారు ఈ సృష్టి హాస్పిటల్ కు రిఫర్ చేసేవారు. ఇక్కడ సృష్టి హాస్పిటల్ ద్వారా ఇక్కడికి రిఫర్ చేసినప్పుడు ఆమె ఈ టెస్ట్ బేబీ ద్వారా మీకు సంతానం కలుగుతుంది, మీ మీ బిడ్డగానే భావించవచ్చు అని ఆమె దాదాపుగా దానికి సంబంధించి ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు కూడా ఖర్చు అవుతుందని వాళ్ళకి తెలిపేవారు. ఆ సమయంలో కొంతమంది డాక్టర్లు అలాగే ఈ నమ్రత కలిసి ఇలా సరోగసి ద్వారా చాలా వ్యవహారాలు అనేవి కూడా నడిపించడం జరిగింది.
Okay
విశాఖలో గత ఆ సమయంలో ఆ కేసు అనేది చాలా సంచలనం సృష్టించింది. ఆ సమయంలో పద్నాలుగు మంది ఆ ఎవరైతే ఆ వైద్యులతో పాటు ఈ సిబ్బంది అలాగే నమ్రతని సైతం కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన సమయంలో ఆమె ఇక్కడ నుంచి మకాం మార్చి విజయవాడ వెళ్లిపోయారు. విజయవాడ వెళ్లిన తర్వాత అక్కడి నుంచి చాలా బ్రాంచ్లను సైతం కూడా ఆమె ఆపరేట్ చేస్తూ ఉంది. కొంతమంది డాక్టర్లను హైరింగ్ చేసుకోవడం, వారి ద్వారా వారి లైసెన్సుల ద్వారా పలు ప్రాంతాల్లో ఇటు హైదరాబాదు, విశాఖ తో పాటు ఇటు విజయవాడతో పాటు ఇంకో మరికొన్ని రాష్ట్రాల్లో సైతం కూడా ఆమె ఈ బ్రాంచ్లను ప్రారంభించి ఈ విధంగా వ్యవహారం చేస్తూ ఉంది.
okay
అయితే ఆ ఈ హైదరాబాద్ లో బయటపడ్డ ఈ వ్యవహారంతో విశాఖలో సైతం కూడా ఎటువంటి వ్యవహారాలు నడిపిస్తున్నారనే దాని మీదకి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి ఇక్కడ డిఎంఎన్హెచ్ఓ అధికారులు సైతం కూడా దీని మీద ఆరా తీస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఈ లైసెన్స్ ఎవరి పేరు మీద ఉంది, ఎవరు దీన్ని ఆపరేట్ చేస్తున్నారనే దాని మీద కూడా ప్రస్తుతానికి దర్యాప్తు అనేది చేస్తూ ఉన్నారు. అయితే ఈ హాస్పిటల్లో పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఇలాంటి మరలా ఓపెన్ చేస్తూ ఉన్నారనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మొత్తం మీద నమ్రత వ్యవహారాల మీద లోతైన దర్యాప్తు చేయాలంటూ కూడా ఇక్కడ ఉన్నవారు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
right, thank you George.